ఠాగూర్ ఫార్మా ప్రమాదంపై సమగ్ర విచారణ జరపాలి. మృతుల కుటుంబాలకి కోటి రూపాయల పరిహారం ఇవ్వాలి. సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి డిమాండ్. అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మా సిటీలోని ఠాగూర్ ఫార్మా కంపెనీలో విషవాయువులు లీకైన ఘటనలో ఇరవై ఏడు మంది కార్మికులు అస్వస్థకు గురవగా ఇద్దరు మృతి చెందారు. మృతి చెందిన కార్మికుల కుటుంబాలకి కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, అస్వస్థకు గురైన వారికి మెరుగైన వైద్యం అందించాలని, ఈ ప్రమాదంపై సమగ్ర విచారణ జరిపి కంపెనీ యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ శుక్రవారం లంకెలపాలెం జంక్షన్ సిఐటి ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ మంగళవారం రాత్రి విష రసాయన వాయువులు లీకై ఇరవై ఏడు మంది కార్మికులు అస్వస్థకు గురయ్యారు. వీరిని కిమ్స్ ఐకాన్ ఆసుపత్రికి తరలించారు. ఒరిస్సా రాష్ట్రానికి చెందిన అబిద్ బాస్ అనే కార్మికుడు చికిత్స పొందుతూ మృతి చెందగా, మరో కార్మికుడు సిహెచ్ వీరశేఖర్ పిఠాపురం గురువారం తెల్లవారుజామున చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీంతో ఇప్పటి వరకు ఇద్దరు కార్మికులు మృతి చెందారు. మరొక కార్మికుడు టి చిన్నకృష్ణల పరిస్థితి విషమంగా ఉంది. ఈ సంఘటన బాహ్య ప్రపంచానికి తెలియకుండా ఉండేందుకు గుట్టు చప్పుడు కాకుండా రహస్యంగా యాజమాన్య వారిని తరలించింది. సకాలంలో వైద్య సేవలు అందించి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని గనిశెట్టి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గురువారం గనిశెట్టి స్థానిక విలేకరులతో మాట్లాడుతూ ఫార్మా పరిశ్రమలో కార్మికుల ప్రాణాలను యాజమాన్యాలు గాలికి వదిలేస్తున్నారని, భద్రత ప్రమాణాలు పాటించడంలో ఫార్మా కంపెనీలు తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయన్నారు. కార్మికులకు పని ప్రదేశాల్లో భద్రత లేకుండా పోతుందని, లాభాలే పరమావధిగా యాజమాన్యాలు వ్యవహరిస్తున్నాయి తప్ప కార్మికుల ప్రాణాలు పట్టించుకోవడం లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యాల పట్ల ఉదాసీనంగా ఉండడం వల్లే తరచూ ఈ ప్రమాదాలు సంభవిస్తున్నాయన్నారు. ప్రమాదంలో మృతి చెందిన కార్మికుల కుటుంబాలకి కార్మిక శాఖ మంత్రి బాధ్యత రహితంగా కేవలం నలభై లక్షలు మాత్రమే ప్రకటించడం దుర్మార్గమన్నారు. ఇప్పటికే అనకాపల్లి జిల్లాలో పరవాడ ఫార్మసిటీలో సెనాజిన్లో మృతి చెందిన కార్మిక కుటుంబాలకి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించి, పక్కన ఉన్న ఠాగూర్ పరిశ్రమల మృతులకి కేవలం నలభై లక్షలు ప్రకటించి కార్మిక శాఖ మంత్రి యాజమాన్యాలకి అండగా నిలిచారని మండిపడ్డారు. మృతుల కుటుంబాల కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని గనిశెట్టి హెచ్చరించారు. ప్రమాదాలు జరిగినప్పుడు కమిటీలు వేసి చేతులు దులుపుకుంటున్నారు తప్ప ఆ కమిటీలు ఇచ్చిన నివేదికలను బహిర్గతం చేసి ప్రమాదాలు కారణమైన కంపెనీ యాజమాన్యాలపై చట్టపరమైన చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఇలాంటి ప్రమాదాలు సంభవిస్తున్నాయన్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం స్పందించి ప్రమాదాల కారణమైన కంపెనీపై సమగ్ర విచారణ జరిపి క్రిమినల్ చర్యలు తీసుకోవాలని గనిశెట్టి డిమాండ్ చేశారు.
ప్రకటించిందా, ఈ మంత్రి ప్రకటించాడా అర్థం కాలేనటువంటి పరిస్థితి. అందుకని రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ఈ ఏదైతే బాధిత కుటుంబాలు ఉన్నారో వీళ్ళ కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలా, ఏదైతే ఈ ఏ పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేయాలా. ఎందుకంటే ఈ పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదంతో పాటు యాజమాన్యం నిర్లక్ష్యం కూడా కనబడుతూ ఉంది. సకాలంలో వైద్య సేవలకు అందించలేదు. అందువలన ఈ రకమైనటువంటి ప్రమాదంలో ఇరవై ఏడు మంది అస్వస్థకు గురయ్యారు, ఇద్దరు కార్మికులు చనిపోయారు. కాబట్టి దీని అన్నింటి మీద సమగ్రమైన విచారణ చేయాలా. మంత్రి ప్రకటించినటువంటి నలభై లక్షలు ఎట్టి పరిస్థితుల్లోనూ కార్మిక సంఘాలుగా మేము సహించడం లేదు, ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదు. కాబట్టి కోటి రూపాయల పరిహారం అనేటువంటిది ఖచ్చితంగా ప్రకటించాలనేటువంటిది. ఇప్పటికే పక్కనే ఉన్నటువంటి ఈ ఫార్మాసిటీలోనే సినర్జిన్ ఫార్మాలో జరిగినటువంటి ప్రమాదంలో కోటి రూపాయల నష్టపరిహారం బాధిత కుటుంబాలకు చెల్లించారు. మరి ఈరోజేమో ఈ పరిశ్రమలో నలభై లక్షలే ప్రకటించడం అంటే మంత్రి చేసినటువంటి ఈ ప్రకటన చాలా తప్పుడు ప్రకటనగా, కార్మిక కుటుంబాలని ఈదిపాలు చేసేటట్లుగా బాధ్యతారహితంగా ప్రకటించినట్లుగా మేము భావిస్తున్నాం. అది ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించాం. కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. ఈ ఈ పరిశ్రమలు జరిగినటువంటి ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేయాలా, క్రిమినల్ కేసులు కట్టాలా. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పరిశ్రమ మీద ఆ రకమైనటువంటి నివేదిక ఆధారంగా చర్యలు లేకపోతే మాత్రం భవిష్యత్తులో ఎట్లాంటి ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. అందుకని inspector of factory pollution control board అన్ని శాఖల అధికారులు సమగ్రమైన విచారణ చేయాలనేసి C I T U Pharma City staff and workers union demand చేస్తాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.